రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి సొసైటీ నందు డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు సొసైటీ చైర్పర్సన్ కంటి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీఓఎం వెంకటరమణ పాల్గొన్నారు. తొలుత సొసైటీ ప్రాంగణంలో జెండా ఆవిష్కరణ చేసి సొసైటీ చైర్పర్సన్ కంటికేశ్వరరావు సొసైటీ సూత్రాలు ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ సహకార సంఘాల నిర్వహణ సామర్థ్యం, కంప్యూటర్ కరుణ అమలు చేయుట, పరిశోధన, శిక్షణ, సహకార విద్యా సంస్కారాలపై సహకార సంస్థల ద్వారా గ్రామీణ అభివృద్ధి బలోపేతం చేయడం, సహకార వ్యవస్థ ద్వారా యువతీ యువకులకు, బలహీన వర్గాలకు చేనేత, మత్స్యకార తదితర సాధికారత అంశాలపై మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో principal Srinivas, society C E O Sudarshan, society సిబ్బంది, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దూది కాంతారావు, బీసీసీఎల్ మండల అధ్యక్షులు కామరాజు, బుద్ధా బాపూజీ, గోల్కొండ సత్యనారాయణ తదితర రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సహకార వారోత్సవాలు చేసుకుంటాం మనం. ఈ సహకార వారోత్సవాల ద్వారా ఏంటంటే ఇంకా సహకార సంఘాలని బలోపేతం ఏ విధంగా చేయొచ్చు, అదేవిధంగా ఈరోజు అంటే రోజుకొక సబ్జెక్టు నిర్ణయించడం జరుగుద్ది. ఈ సుమారు అరవై డెబ్బై సంవత్సరాలు గడిచిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మనకి సహకార శాఖ ఒకటి మంత్రిత్వ శాఖ ఉంది, దానికి ఒక మంత్రి ఉంటారు. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటి వరకు సహకార శాఖ అనే దానికి మంత్రిత్వం లేదు. అది రెండు సంవత్సరాల క్రితం దానికి అమిత్ షా కేంద్ర సహకార శాఖ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి దానికి గౌరవ అమిత్ షా గారిని సహకార శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. అమిత్ షా గారు మంత్రి అయిన తర్వాత తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా సహకార సంఘాలంటే గతంలో ఏదో పరపతి అంటే రైతుకి రుణం ఇవ్వడం, ఎరువులు అమ్మడమే కాకుండా ఏ కార్యక్రమం నిర్వహించడానికి వీలైతే ఆ కార్యక్రమం నిర్వహించేదానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే సుమారు మన జిల్లాలో పాస్బుక్ కంప్యూటర్లో ప్రింట్ తీసిస్తారో వీళ్ళు కూడా ఇంకా అదే విధంగా ఇవ్వడం జరుగుద్ది. మాన్యువల్గా రాసేది పోయింది, ఓన్లీ కంప్యూటర్లోనే ఎంట్రీ వేయడం అనేది కూడా జరిగింది. అది ఈ రాష్ట్రంలో అన్ని సంఘాలు, అలాగే మన జిల్లాలో నూట ఏడు సహకార సంఘాలు కూడా కంప్యూటరైజేషన్ చేసుకుని డిజిటలైజ్ అయిపోయింది. కాబట్టి గతంలో లాగా అంటే కొన్ని తప్పులు ఎక్కువగా జరగడానికి అవకాశం ఉండేది ఏంటంటే రైతు డబ్బులు కడతారు, రసీదు ఎవరు, రసీదు ఇవ్వకుండా ఆ స్టాఫ్ ఎవరో ఒకళ్ళు అది జేబులో పెట్టుకుని వెళ్ళిపోవడం, రైతు మళ్ళీ డబ్బు నాకు సంఘాన్ని నాకు నేను సంఘానికి బకాయి లేనని ఆయన అనుకుంటారు, సంఘంలో ఎప్పుడు బకాయి ఉంటుంది. అటువంటి సంఘటనలు చాలా చోట్ల జరిగినాయి. ఇప్పుడు ఆ విధానం దానికి అవకాశం లేదు. ఎప్పుడు ఉండదు? మీరు సంఘానికి ఒక రూపాయి చెల్లిస్తే ఆ రూపాయికి రసీదు తీసుకోవాలి. ఆ రసీదు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ కంప్యూటరైజేషన్ చేసిన దానికి ఉపయోగం ఉంటుంది. యాక్చువల్గా వరిలో మొద మొత్తం వరి మొత్తం సీజన్లో ఎకరాకి నాలుగు బ్యాగులు వాడాలంటున్నారు. నాలుగు వాడడం లేదు, ఇంకా ఎక్కువ వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే భూమి సారవంతమైన భూమి పాడవుతుంది. దానికి దాన్ని తగ్గించమని చెప్తున్నారు. అది ఒక రీజన్ అయితే సుమారు ఒక యూరియా బస్తా మీద పదిహేను వందల ముప్పై రూపాయలు సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల ముప్పై రూపాయలు సబ్సిడీ. అంటే సహకార సంఘం ఇక్కడ యూరియా ఉన్నది లేనిది ప్రతి బస్తాకి కూడా ఒక అకౌంటబిలిటీ మీకు తెలుస్తుంది. అదే బయట ప్రైవేట్ డీలర్ దగ్గర మనకి ఆ విషయం అసలు బ ఎప్పుడు ఉపయోగపడుద్ది కాబట్టి దీని సేవల్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్ ఉండేది ఉండేది దాన్ని కొద్దిగా అంటే ఏయో మొన్న చెప్పారు మీరు, ఏ రిపేర్లు ఉన్నాయి చిన్న చిన్నవి, అది ఏం చేయాలనేది ఆలోచన చేసి అదొకటి నిర్ణయం తీసుకోవడం జరుగుద్ది. అంటే వేరు వేరు కారణాల కారణంగా సంఘానికి అంటే ప్రస్తుతం లాస్లో ఉంది. అంటే పాలకవర్గం సరైన పాలకవర్గం ఇప్పుడు ఉన్నారు కాబట్టి మంచి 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 నిర్ణయాలు తీసుకుని ఇప్పుడే ఆయన శ్రీనివాస్ గారు చెప్తున్నారు మళ్ళీ సంవత్సరానికి లాభం వచ్చేలా చూడాలని. ఖచ్చితంగా మేము మే మా సహకారం ఇస్తాం. మీరు కూడా ఆ దిశగా ఆలోచించి సంఘాన్ని ఒక మంచి బూరుగుపూడి పో గతంలో ఉన్న పేరే ఈ సంఘానికి రావాలి. ఎందుకంటే.